హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము హ్యాంగ్ అవుట్ అవడానికి వెళ్తున్నాము. సో అది ఎక్కడనేది నేను చాలా మందికి మీ ఫ్యామిలీతో వెళ్ళి రిలాక్స్ అవ్వండి, ఆ స్పాట్కి వెళ్ళండి అని చెప్తున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఎక్కడ అడ్రస్ అంటున్నారు, చెప్పినా కూడా తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి నేను మీకు ఇవాళ రూట్ చూపిస్తాను, రండి. సో ఇది రంగనాథపేట బ్రిడ్జి అండి, పెన్నా బ్రిడ్జి. ఇదండి, ఇదంతా బ్రిడ్జి అన్నమాట. బ్రిడ్జి దాటంగానే లెఫ్ట్ సైడ్ తిరగాలన్నమాట. ఇదేనమాట. ఇక్కడ మనం ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటున్నాం. బ్రిడ్జి దాటంగానే, పెన్నా బ్రిడ్జి దాటంగానే లెఫ్ట్ రావాలన్నమాట. సో ఇక్కడ నుంచి 5 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. బ్రిడ్జి నుంచి మనకి ఓన్లీ 5 కిలోమీటర్స్ దూరమే అన్నమాట. చాలా దగ్గర, బాగా ఎంజాయ్ చేయొచ్చు. మంచి నేచర్ ప్లేస్. మీరు స్విమ్మింగ్ చేసుకోవచ్చు, కాసేపు మెడిటేషన్ చేసుకోవచ్చు, చక్కగా మంచి ఫుడ్ తీసుకొని ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందంటే ఫైనల్ మీరు చక్కగా రిలాక్స్ అయిపోతారు అనమాట. ఒక రిలాక్స్ మూడ్లోకి వెళ్ళిపోతారు. టెన్షన్, స్ట్రెస్ ఏమున్నా ఆటోమేటిక్గా అవే బయటకు వెళ్ళిపోతాయి. మీరేం ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం. స్టూడెంట్స్కి తర్వాత నాకు తెలిసిన వాళ్ళకి ఆ ప్లేస్ గురించి చెప్తూ ఉంటాను. ఆ బోర్డు చూడండి, గంగవరం అని ఉంది కదా, గంగవరం ఇదేనండి. మనం స్పాట్కి వచ్చేసాము. గీతాంజలి అనే బోర్డు కనిపిస్తుందా? సో రైట్ వెళ్తే మీరు గీతాంజలి ఇన్స్టిట్యూట్కి వెళ్తారు. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన లెఫ్ట్ అనమాట. సేమ్ అదే స్ట్రీట్కి ఆపోజిట్, చూసారా? అదే స్ట్రీట్కి ఆపోజిట్ సాయి తపోవనం కనిపిస్తుందా మీకు ఇక్కడ? సాయి తపోవనం ధ్యాన ఆశ్రమం. సో రైట్ వెళ్తే ఇన్స్టిట్యూట్కి, లెఫ్ట్ వెళ్తే ఆశ్రమానికి. తీసుకున్న తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ కూడా ఉండదు, 2-3 మినిట్స్ మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. అక్కడ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ ఒక కాలువ వస్తుంది చూడండి. ఈ కాలువ మంచిగా వెళ్ళాలి. అక్కడ ఒక బ్రిడ్జ్ వస్తుంది అనమాట లెఫ్ట్ సైడ్. ఇక్కడ సాయి తపోవనం అంటే మనం లెఫ్ట్ తీసుకునేటప్పుడు కూడా అక్కడ బోర్డు ఉంటుంది. ఇదే యూటర్న్ ప్లేస్ అన్నమాట. ఇదొక ఊరు. ఇక్కడ న్యాచురల్ లైఫ్ ని లీడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు రైట్ తీసుకోవాలి. రైట్, ఇప్పుడు ఆటో వెళ్తుంది కదా చూడండి, రైట్ తీసుకోవాలి, లెఫ్ట్. ఓకే, వచ్చేసామండి తపోవనానికి. ఇక్కడ కొంచెం రూట్ డిఫికల్ట్ గా ఉంటుంది. ఇక్కడ వర్షం వచ్చినప్పుడు ఇటు వైపు వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ వెళ్ళాలి, చక్కగా ఎంజాయ్ చేయాలి అంటే అవన్నీ ఎవరు లెక్క చేయరు.
అంటే ఇక్కడేమి సిమెంట్ రోడ్డు, తార్ రోడ్డు ఏమి ఉండదు. కొంచెం ఇదో ఇప్పుడు చూసారా, ఇదిగోండి శ్రీ సాయి తపోవనము వచ్చేసాం. సో ఈ లెఫ్ట్ వెళ్తే మనం నది దగ్గరకు కూడా వెళ్ళొచ్చండి. స్ట్రైట్ గా వెళ్తే సాయి తపోవనం. ఇప్పుడు కొన్ని కొనుక్కొని వెళ్తూ ఉంటాను అనమాట కూరగాయల్ని. ఫ్రెండ్స్, ఫైనలీ నా డ్రీమ్ ప్లేస్కి వచ్చేసాను నేను హ్యాంగ్ అవుట్ అవడానికి విత్ my beautiful గర్ల్స్తో. మేము చాలా ఐటమ్స్ తెచ్చుకున్నాం ఇక్కడ తినడానికి. మెయిన్గా మేము తినడానికి, రిలాక్స్ అవడానికి ఇక్కడికి వచ్చాం అనమాట. అది సీక్రెట్, ఎవరికి చెప్పట్లేదు, మీకు మాత్రమే చెప్తున్నాను. ఇది గోశాల. ఇక్కడ పైన చూసారా, కనిపిస్తుందా మీకు? ఒకసారి చూడండి. పత్రిజీ గారు ఫ్లూట్ వాయిస్తూ మనకు కనిపిస్తారు. కింద అంటే ఇక్కడ కృష్ణయ్య, పైన మన గురువు గారు పత్రిజీ గారు అనమాట. ఇది కూడా గోశాలే అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. లోపల కూడా ఇదివరకు వీడియోలో నేను చూపించున్నాను, వెంకటేశ్వర స్వామి చాలా ప్రశాంతంగా కూర్చొని ధ్యానంలో కూర్చొని ఉంటారు. ఇక్కడ కనిపించేది సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్. ఇక్కడ కూడా ముందు శివలింగం, వెనక సుబ్రహ్మణ్యం స్వామి పడగలు ఉండి ఉంటుందన్నమాట. సో ఇక్కడ కూడా చాలా మంది రిలాక్స్ అవుతూ ఉంటారు. సో ఇది వే, చుట్టుపక్కల పంట పొలాలు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇదంతా లేదనమాట, ఇప్పుడు మళ్ళీ కట్టినట్టున్నారు కొత్తగా. సో ఈ గొలగమూడి వెంకయ్య స్వామి కానీ ఇక్కడ చాలా మందిని పెట్టున్నారు చూడండి. మనం లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఏదైనా సరే ఇక్కడ ఉచితంగా అందరికీ పెడతారనమాట. మనం ముందుగా కానీ చెప్తే మనకి ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తారు. కృష్ణయ్య పాగా ఇక్కడ నాకైతే నా ఫేవరెట్. ఇక్కడ ఈ తపోవనంలో నా ఫేవరెట్ ప్లేస్ అనమాట ఇది, నాకు చాలా ఇష్టం. తర్వాత మెడిటేషన్ ఇక్కడేనమాట, లోపల జరిగేది మెడిటేషన్. మెడిటేషన్ గౌతమ్ బుద్ధుడు. సో ఇక్కడ లేని విగ్రహాలంటూ ఏమీ లేవండి. మన శివయ్య. అండ్ ఇక్కడ శ్రీరాముల వారిని రీసెంట్గా పెట్టారనమాట. ఇక్కడ చుట్టూ కూర్చొని రిలాక్స్ అవ్వడానికి, మెడిటేషన్ చేసుకోవడానికి చాలా చక్కగా బాగుంటుంది. అలాగే ఇక్కడ హోమాలు అవి జరుగుతాయి. చాలామంది క్లాసెస్ జరిగేటప్పుడు ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవడం, రిలాక్స్ అవ్వడం అవన్నీ చేస్తుంటారనమాట.
నెక్స్ట్ మహా అవతార్ బాబాజీ. మీకు తెలుసు కదా మహా అవతార్ బాబాజీ. మీరు రజనీకాంత్ మూవీ చూసుంటే మీకు మహా అవతార్ బాబాజీ ఎవరనేది లేదా తెలుస్తుంది, లేదా ఎవరైనా స్పిరిచువల్గా ఉంటే ఒక యోగి ఆత్మకథ బుక్ చదివి ఉంటే ఖచ్చితంగా మహా అవతార్ బాబాజీ గురించి తెలుస్తుంది. క్రియా యోగాన్ని మహా అవతార్ బాబాజీ ఆయన హాస్టల్గా అందరికీ అందిస్తూ ఉంటారు. మహా అవతార్ బాబాజీ శిష్యుడు వచ్చి లాహిరి మహాశైలు, లాహిరి మహాశైల శిష్యుడు వచ్చి యుక్తేశ్వర్ గారు, యుక్తేశ్వర్ గారి శిష్యుడు వచ్చి యోగానంద గారు. సో యోగానంద ఒక యోగి ఆత్మకథ పుస్తకాన్ని రాసింది యోగానంద గారు. ఇక్కడ కూడా ఇసుకలో కూర్చొని ఆడుకుంటాం అనమాట, చిన్న పిల్లలు అయిపోతాం ఇక్కడ. వంశీ గారు. సో ఈ Sai Tapovanam founder, Sadhguru spiritual foundation founder అనమాట. తెచ్చుకున్న items chapati, chapati, tomato curry,
కడుపు చెరువు అనేదే.
dog biscuit. అంటే ఇక్కడ డాగ్స్ ఉంటాయి కదా, వాటికి పెట్టేసాము. ముందు మన ఆకలి కంటే వాటి ఆకలే ముఖ్యం, అవి తినిన తర్వాతే తినాలి అని సో పెట్టేసాం. ఫ్రెండ్ వచ్చేసాడు, ఇద్దోండి సరిపోలేదంట ఫ్రెండ్కి, ఇంకా కావాలంట ఫ్రెండ్స్.
మా సింహ ఇంట్లోకి రాని నా బిస్కెట్లే.
నెక్స్ట్ ఐటమ్ ఏంటన్నా చూపిద్దాం, పులిహోర. మేము చూడడానికి ఏమో సన్నగా ఉన్నాం, ఇంత తినేస్తామని అనుకుంటారేమో, లేదండి కొద్దిగానే ప్రసాదంలా తింటాం. నెక్స్ట్ పైనాపిల్ ముక్కలు ముక్కలుగా కట్ చేసి కొంచెం ఉప్పు కారం పెట్టామన్నమాట. ఇంకా ఐటమ్స్ మనమే. చల్లటి గాలి చూడండి, ప్రకృతి మాత. Only veg food, no non veg. ఇప్పుడు నది స్నానానికి వెళ్తున్నాం అనమాట. ఈ వే ఇటు రెగ్యులర్గా వెళ్ళేది మేము ఆ సైడ్ అనమాట. ఆ సైడ్ ఎక్కువ వాటర్ ఉన్నాయి, ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయి, అంటే ఇక్కడ దాకా ఇక్కడ దాకా. మాకు స్విమ్మింగ్ రాదు, అందుకని మేము ఎక్కడికి వెళ్ళినా ఒడ్డు బ్యాచ్ అనమాట. ఒడ్డునే కూర్చొని అలా అలా అనుకొని వచ్చే టైపు. నాకు నీళ్ళంటే చాలా భయం. స్విమ్మింగ్ నేర్చుకున్న తర్వాత బాగా ఈత కొడతాను. ప్రస్తుతానికి ఇక్కడ ఒడ్డునే ఉంటాయంట, భయం ఉండదు. సో ఈ వేలో వెళ్తున్నాము. బండ్లు ఇక్కడ పార్క్ చేసేసాము అనమాట. దూరంగా కనిపిస్తుంది కదా మనకి, అదే నది.
ప్రకృతిలోకి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ప్రకృతిలోనే కలిసిపోతాం. చాలా మంది ప్రకృతిలోకి వచ్చినప్పుడు తమను తాము మర్చిపోయి తాము ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్ళిపోతున్నామో అనేది అర్థం కాదు. సో ప్రకృతిలో ఉన్నప్పుడు చాలా చాలా అవేర్నెస్తో ఉండాలి, చాలా కాన్షియస్నెస్గా ఉండాలి. వచ్చేసాం నదికి. అలా వచ్చి ఒక ముద్దు పెట్టేసి మన పాదాలకు వెళ్ళిపోతాయి అన్నమాట.
అంతే చేస్తా. లాగే డ్రెస్ అంతే.
నానా ఆ లెక్కన నేను సంవత్సరంలో 2-3 జతలు పోగొడతాను తెలుసా మీకు? ఫైనల్గా నదీ స్నానం అయిపోయింది. మా వాళ్ళంతా ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఎలా ఎంజాయ్ చేశారు నాన్న? ఓకే, నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఏ మూవీకో లేకపోతే ఏ షాపింగ్ మాల్కో ఎక్కడికో ఎక్కడికో వెళ్తే ఇంత ఆనందం రాదు, నేచర్లోకి వస్తేనే ఇంత ఆనందం ఉంటుంది. నిజమా కాదా నాన్న? ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.